idtv మన ఉనికి మన వాణి.
YSR Congress అధినేత, ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆ పార్టీ మాజీ నేత Vijayasai Reddy సీరియస్ అయ్యారు. అంతకు మించి తీవ్ర ఆవేదనకు గురి అయ్యారు. చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు విని Jagan తనను పట్టించుకోవడం లేదని అన్నారు. ఆ కోటర్ని పక్కకు తప్పేసి వస్తే Jagan మళ్ళీ బాగుపడతారని స్పష్టం చేశారు. Jagan మనసులో తనకు స్థానం లేదని తెలిసాక తన మనసు విరిగిపోయిందని, అందుకే పార్టీని వీడాల్సి వచ్చిందని స్పష్టం చేశారు. తాను ఏ పార్టీలో చేరేది లేదని కూడా తేల్చారు విజయసాయి. YSR Congress మాజీ నాయకుడు, మాజీ ఎంపీ అయిన Vijayasai Reddy మరోసారి సంచలనానికి కేంద్రంగా నిలిచారు. పార్టీని వీడేందుకు దారితీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన తీవ్ర ఆవేదనకు గురయ్యారు. కాకినాడ పోర్టులో అక్రమ కేసులకు సంబంధించి విచారణకు హాజరైన ఆయన మీడియాతో మాట్లాడారు. తనకు జరిగిన అవమానాన్ని వివరిస్తూ అనూహ్య విషయాలను వెల్లడించారు. YSR Congress అధినేత Jagan చుట్టూ ఓ కోటరి ఉందని, దాని నుంచి బయటపడితే తప్ప Jagan కు మళ్లీ మంచి భవిష్యత్తు ఉండదని తేల్చి చెప్పారు. ఆ కోటరి కారణంగానే Jagan కు తాను దూరమయ్యానని విజయసాయి, నాయకుడు అనేవాడు చెప్పుడు మాటలు వింటే ఏ పార్టీకి అయినా ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని అన్నారు. Kakinada Port అక్రమాల వ్యవహారంలో తాను చేసిందేమీ లేదని, అనవసరంగా తనను ఏటుగా చేర్చారని విజయసాయి చెప్పారు. కేసు నమోదు చేసినప్పుడు తాను వైసీపీలో ఉన్న విషయాన్ని గుర్తు చేసిన ఆయన ఇప్పుడు మాత్రం తనకు అన్ని తెలిసొచ్చాయని చెప్పారు. Kakinada Port వ్యవహారంలో ఏం జరిగిందన్నది వైసీపీని వీడిన తర్వాతే అర్థమైందని తెలిపారు. కేసులో కర్త కర్మ క్రియ Vikrant Reddy అని తేల్చిన ఆయన ఈ కేసు ఇక్కడితో ఆగినా ఆగకున్నా తనకు వచ్చే నష్టమేమీ లేదని అన్నారు. కేవీ రావు, శరత్ చంద్రారెడ్డి అనే ఇద్దరికి డీల్ చేసిన Vikrant రెడ్డియే తప్ప తనకు ఏమాత్రం సంబంధం లేదన్నారు. తాను కేవీ రావుతో మాట్లాడినట్లు నిరూపించాలని సవాల్ చేశారు. అనంతరం పార్టీలో జరిగిన వ్యవహారాలపై విజయసాయి కుండబద్దలు కొట్టారు. సెకండ్ లెవెల్ నాయకులే తనను Jagan కు దూరం చేశారని అన్నారు. మూడేళ్ల పాటు తను తీవ్ర అవమానాలకు గురయ్యానని, తాను దిగిన ప్రతి మెట్టు మరో నేత ఎదుగుదలకే ఉపయోగపడిందని గుర్తు చేసుకున్నారు. పార్టీలో తాను చిత్తశుద్ధితో పనిచేశానని, పార్టీని వీడినందుకు ఏమీ బాధ లేదని, అవమానాలు ఎదుర్కొనే బదులు బయటికి వెళ్లడమే మంచిదని మనసులోని ఆవేదనంతా పంచుకున్నారు. ఇప్పటికీ Jagan బాగుపడాలని తాను కోరుకున్నట్లుగా చెప్పిన విజయసాయి కోటరి నుంచి బయటపడితేనే Jagan కు మంచి రోజులు వస్తాయని మరోసారి స్పష్టం చేశారు. తాను వ్యవసాయం చేసుకుంటూ కాలాన్ని గడిపేస్తున్నానని, ఏ పార్టీలోనూ చేరే ఉద్దేశమైతే ఇప్పటి వరకు లేదని విజయసాయి చెప్పారు. మరి Jagan విజయసాయి మధ్య జరిగిన వ్యవహారంలో తప్పెవరిదంటారు? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.